రైతులకు మేలైన వరి వంగడాలు ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించడమే లక్ష్యంగా శతాబ్ద కాలంగా కృషి చేస్తున్న సంస్థ పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు వ్యవసాయ పరిశోధనా స్థానం ఇక్కడ పురుడు పోసుకున్న వంగడాలే దేశంలో ఇరవై ఐదు శాతం రాష్ట్రంలో ఎనభై శాతం సాగవుతున్నాయి సస్య రక్షణలోనూ రైతుమిత్రగా వెలుగొందుతున్న ఈ కేంద్రం పశ్చిమ కలికితురాయిగా నిలిచింది పచ్చటి వరిని దేశంలో పచ్చలహారంలా మెరిపిస్తూ వందేళ్లు పూర్తి చేసుకుంది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డెబ్బై ఐదు ఎకరాల్లో ఏర్పాటైన ఈ సంస్థ శతాబ్ది కాలంగా రైతు సేవలో తరిస్తోంది మార్టేరు ప్రయోగశాలలో ఇప్పటి వరకు డెబ్బై రకాల వరి వంగడాలు రూపొందించారు రెండు వేల ఇరవై మూడులో సమీకృత వ్యవసాయంలో దేశవ్యాప్తంగా ముప్పై ఎనిమిది సంస్థలు పోటీ పడగా మార్టేరో ప్రథమ స్థానంలో నిలిచింది పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు మార్టేరు పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు పొడుగు రకాలైన అక్కులు కృష్ణ కాటుకలు బసంగి అట్రగడ్డ కుసుమ వంటి ఇరవై మూడు రకాల వరి వంగడాలను విడుదల చేశారు ఆ తర్వాత డెల్టాలకు అనువైన పొట్టి వంగడాలపై పరిశోధనలు చేసి విజయం సాధించారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎంటీయూ సెవెన్ జీరో టూ నైన్ పేరుతో విడుదల చేసిన స్వర్ణ అనే రకం వరి సాగులో ఇప్పటికీ రారాజుగా నిలుస్తోంది దేశంలో ఆరు మిలియన్ల హెక్టార్లలో నేటికి ఈ వంగడమే సాగవుతుండడం గమనార్హం దీనికి ప్రత్యామ్నాయంగా రెండు వేల ఇరవై రెండులో ఎంటీయూ వన్ త్రీ వన్ ఎయిట్ రూపొందించారు ఇవే కాకుండా మార్కేరు పరిశోధనా కేంద్రంలో రూపొందించిన విజేత కాటందుర సన్నాలు అత్యంత ప్రాచుర్యం పొందాయి ఇవి దీర్ఘకాలిక మధ్య స్వల్పకాలిక రకాలు మధుమేహ వ్యాధిగ్రస్తులు పెరుగుతున్న దృష్ట్యా ఆలస్యంగా జీర్ణమయ్యే రకాల రూపకల్పనపై ప్రస్తుతం ఇక్కడి శాస్త్రవేత్తలు పరిశోధనలు సాగిస్తున్నారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వ్యవసాయం పరిశోధన కేంద్రం పెట్టారు డెబ్బై ఐదు ఎకరాల ఫారం అది అన్ని రకాల ల్యాబొరేటరీస్ ఉన్నాయి రైస్ బ్రీడర్స్ ఉన్నారు ఎంటమాలజీ ఫిజియాలజీ పెథాలజీ అన్ని రంగాల్లో శాస్త్రజ్ఞులు ప్రిన్సిపల్ సైంటిస్టులు ఉంటారు అసోసేట్ డైరెక్టర్ హెడ్గా ఉంటాడు మార్టర్ పరిశోధనా కేంద్రం అంటే ఎంతమంది అక్కడికి వచ్చారంటే ఇతర దేశాల నుంచి ఐసీఆర్ ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ డైరెక్టర్ జనరల్ ఎర్రీ డైరెక్టర్ జనరల్ వీళ్ళందరూ కూడా ఆచార వచ్చారు మార్టారు వచ్చారు మార్చి ఆచరణ తీసుకొచ్చి ఇక్కడ అన్నీ చేస్తామని మార్టారు వర్పస్థాన సంస్థల్లో గొప్ప రకాలంటే స్వర్ణ మొట్టమొదటిది దాంతో పడిపోయిన వంగడం దా వెయ్యపది అని వరి వంగడాన్ని తయారు చేశారు ఇప్పుడు కూడా తెలంగాణ ఆంధ్ర ఒరిస్సా కర్ణాటక అన్ని చోట్ల కూడా ఉంటుంది అది వెయ్యపది అది గొప్ప రకం మార్టిఆర్ ఫారం అంటే ఒక అంతర్జాతీయ సంస్థతో పోటీగా పనిచేస్తుంది మార్టార్లో మొదట మార్టేరు పరిశోధనా స్థానంలో ఫామ్ సూపరింటెండెంట్ పోస్టు మాత్రమే ఉండేది అయితే విస్తృతంగా వరి వంగడాలపై పరిశోధనలు చేస్తూ ప్రిన్సిపల్ సైంటిస్టు బాధ్యతలు తీసుకునే స్థాయికి ఎదిగింది రెండు వేల ఏడులో ఏపీ వరి పరిశోధనా స్థానంగా ప్రత్యేక గుర్తింపు పొందింది అప్పట్లోనే ప్రాంతీయ వరి పరిశోధన స్థానం అధిపతి పేరుతో ఆ పదవిని అప్గ్రేడ్ చేశారు ప్రస్తుతం ఇక్కడ ఎనిమిది విభాగాల్లో ఇరవై మంది శాస్త్రవేత్తలు తెగుళ్లపై అధ్యయనం నివారణ కీటక శాస్త్ర విభాగం మేలు రకాల పురుగుల గుర్తింపు జీవ సాంకేతిక శాస్త్ర సమగ్ర యాజమాన్య పద్ధతులు భూసార విజ్ఞానం లాంటి అంశాలపై పరిశోధనలు చేస్తున్నారు ఎంటీయూ వన్ టూ ఎయిట్ టూ వన్ టూ నైన్ జీరో సహా చౌడు నేలలను తట్టుకొని పండే సన్న రకాలు ఈ ఏడాదిలో విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాయని పరిశోధన శాస్త్రవేత్తలు చెబుతున్నారు గతంలో కొత్త వరి వంగడాన్ని రూపొందించేందుకు శాస్త్రవేత్తలకు పది నుంచి పదిహేనేళ్లు పట్టేది సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించడం స్పీడ్ బ్రీడింగ్ ద్వారా ఆ కాలాన్ని ఎనిమిదేళ్లకు కుదించారు ఒకప్పుడు రైతులు అధిక దిగుబడులు ఇచ్చే వరి రకాలను ఎక్కువగా తీసుకునేవారు ఇప్పుడు అధిక దిగుబడులతో పాటు తెగుళ్లు వ్యాధులు వాతావరణ పరిస్థితులు తట్టుకునే వరి రకాలు కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు ఈ క్రమంలోనే దోమను తట్టుకునే వరి రకం వజ్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదల చేశారు అలాగే వరదలను తట్టుకునే ఎంటీయూ వన్ టూ త్రీ టూ రకాన్ని కూడా మార్టేరు పరిశోధన స్థానమే రూపొందించడం విశేషం ఇది నాటిన పదిహేను రోజుల తర్వాత మరో పదిహేను ఇరవై రోజుల ముంపును సైతం తట్టుకుని నిలబడగలదు రెండు వేల పదిహేనులో ఎంటీయూ చంద్ర రకం ఎనిమిది రాష్ట్రాల్లో ప్రథమ స్థానంలో నిలిచి జాతీయ స్థాయిలో మంచి ఆదరణ పొందింది వీటితో పాటు ఎంటీయూ వన్ వన్ టూ వన్ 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 ఫైవ్ సిక్స్ వన్ వన్ ఫోర్ జీరో రకాలకు మంచి గుర్తింపు లభించింది మార్టేరు వారి పరిశోధన స్థానం వచ్చిన తర్వాత గోదావరి ప్రాంతంలో అధిక దిగుబడులు రావడంతో పాటు రైతుల భూముల ధరలు విపరీతంగా పెరిగాయి వ్యవసాయ పరిశోధన స్థానం మార్టేరు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మార్టేరులో స్థాపించడం జరిగింది ఇది ఇవాళ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకునింది ఈ పరిశోధన స్థానం నుంచి ఈ వంద సంవత్సరాల కాలంలో డెబ్భై రకాలు వరి రకాలు విడుదల చేయడం జరిగింది ప్రప్రథమంగా రెండు హైబ్రిడ్ రకాలు ఏపీహెచ్ఆర్ వన్ ఏపీహెచ్ఆర్ టూ అనేది పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదల చేయడం జరిగింది అలానే యావత్ దేశంలోనే ప్రప్రథమంగా దోమని తట్టుకునే వరి రకం వజ్రం అనే రకాన్ని కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ పరిశోధన స్థానం నుంచే విడుదల చేయడం జరిగింది అయితే మార్టర్ వరి పరిశోధనకి ముఖ్య భూమిక మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇది లీడ్ సెంటర్ అనమాట అంటే మనకి ఏడు వరి స్థానాలు ఫస్ట్ లో నైన్టీన్ అంటే హరిత విప్లవానికి ముందు మనకు ఒక ఇరవై మూడు రకాలు పొడుగు రకాలు ఇవ్వడం జరిగింది తర్వాత హరిత విప్లవం తర్వాత వచ్చిన రకాలు మనకి దేశవ్యాప్తంగా పేరు తెచ్చిపెట్టినాయి మార్కేరు పరిశోధన కేంద్రంలో రూపొందించిన వరి వంగడాలు దేశవ్యాప్తంగా అధిక విస్తీర్ణంలో సాగు చేయడం ద్వారా ఏడాదికి వేల కోట్ల రూపాయల రాబడిని సాధిస్తూ ఆర్థిక పరిపుష్టికి దోహదం చేస్తున్నాయి మారుతున్న కాలానుగుణంగా సాంకేతికతను అందిపుచ్చుకొని మరిన్ని వరి రకాలు తయారు చేస్తామని ఇక్కడి పరిశోధనా శాస్త్రవేత్తలు అంటున్నారు ఈ వందేళ్లలో మార్టేరు పరిశోధనా సంస్థ సమీప రైతులకు అవగాహన కార్యక్రమాలతో పాటు ఎంతో మేలు చేసిందని స్థానిక అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు మాకు రైతుల అవసరాల నిమిత్తం విత్తనాలే కాదు తెగుళ్ళ గురించి అట్ల గురించి ఆ సహస్త్రవేత్తలతో మాట్లాడుతూ జరుగుతుంది మాకు వరి పరిశోధన స్థానం చేసిన సహాయం రైతులకు చాలా ఉపయోగపడుతుంది మాకు బ్లేడర్ సీడ్ అని ఫౌండేషన్ సీడ్ అని ఇవన్నీ ఇస్తున్నారు అది ఖరీఫ్ వచ్చి స్వర్ణ అయితే కానీ పదమూడు పద్దెనిమిది అనేక రకాలు చేసి దిగుబడి పెంచడానికి గతంలో ముప్పై బస్తాలు ఉన్నది వేళ నలభై నలభై ఐదు బస్తాలు కూడా చేరడానికి కారణం మార్టేర్ వరిపజన స్థానమే శాస్త్రవేత్తలు అందరూ సమిష్టి కృషి వల్లనే జరుగుతుంది తప్ప ఏదో ఒకళ్ళు చేసి ఇద్దరు చేశారని కాదు వాళ్ళందరికీ మా రైతుల తరపున రుణపడి ఉంటామని నేను చెప్తున్నాను అండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మార్టేర్ వరిప పరిశోధనా స్థానం ఉంది తండ్రి గారు హయాంలో వచ్చేటప్పటికి అక్కుళ్ళు అనే రకం ఇంట్రడ్యూస్ చేశారు ఆ అక్కుళ్ళు ఎరుపు రకం అదే బ్లడ్ ఇవాళ స్వర్ణ అన్ని రకాలుగా అదే క్రాస్ అవుతుంది అనమాట అది మంచి రకం ఆ తల్లి కింద ఆ బ్లడ్నే తీసుకుంటున్నారు డెబ్భై ఇరవై తొమ్మిది స్వర్ణ అనే రకాన్ని గౌతమి వసిష్ఠ అనే రెండు రకాలు మంచి రకాలు ఇచ్చారు దాని నుంచి పుట్టినయే ఈ స్వర్ణ ఇవన్నీ కూడా ఈరోజు వరకు కూడా దాని నుంచి పదమూడు పద్దెనిమిది అనే రకం స్వర్ణకి ప్రత్యామ్నాయంగా ఇచ్చారు మార్టెడ్ ఫారంలో వాళ్ళు బాగా ఆదరణ పొందింది ఈరోజు మార్టిర్ మాకు ఏమైనా సమస్యలు వస్తే మార్టెడ్ ఫారంలోకి వెళ్తే వాళ్ళే వచ్చి చూస్తారు పొలం ఆ వాళ్ళు ఎన్నో రకాలు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది మార్టీరు వర్ వస్తాం గడిచిన వందేళ్లలో రైతులకు మంచి దిగుబడితో పాటు వాతావరణ పరిస్థితులను తెగుళ్లను తట్టుకునేలా ఎన్నో నూతన వరి వంగడాలను అందించిన మార్టేరు పరిశోధనా స్థానం ఈ సందర్భంగా మరింత అంకిత భావంతో పనిచేసేందుకు సిద్ధమవుతోంది వరి నుంచి ఎక్కువగా విడుదలయ్యే వాతావరణానికి హాని కలిగించే మిథేన్ వాయువును తగ్గించే దిశగా శాస్త్రవేత్తలు ప్రయత్నాలు చేస్తున్నారు ప్రస్తుతం ప్రయోగదశలో ఉన్న ఈ ప్రాజెక్టు పూర్తయితే వరి నుంచి పూర్తి స్థాయిలో మిథేన్ వాయువు విడుదలను అరికట్టవచ్చని చెబుతున్నారు రైతులకు సాంకేతికత చేరువు చేసేలా విత్తు నాటడం నుంచి పంట కోసే వరకు వివిధ దశల్లో డ్రోన్ టెక్నాలజీ వినియోగించేలా రైతులకు శిక్షణ ఇచ్చేందుకు సన్నద్దమవుతున్నారు